తల్లి లక్ష్మీదేవి, భక్తులు రావి చెట్టును ఎందుకు పూజిస్తారు? నేస్తమా, నేను సంపదకు దేవతను. నా అక్క అలక్ష్మి దరిద్రానికి దేవత. నేను రావి చెట్టు గురించి అడిగాను దేవి. అయ్యో నేస్తమా, చెప్పేది పూర్తిగా విను. నన్ను విష్ణుదేవుడు వివాహం చేసుకున్నప్పుడు నా అక్కకు కూడా భర్తను చూడమని కోరాను. ఆమె చాలా పెద్ద సోమరిపోతు కదా దేవి, ఆమెకు తగిన వ్యక్తిని చూడడం కష్టం కదా? అవును, అందుకే ధ్యానంలో ఉండే మహర్షిని చూసి వివాహం చేయించారు. కాని ఆమె సోమరితనం భరించలేక ఆయన కూడా ఆమెను వదిలేశాడు. అయ్యో, మరి అలక్ష్మి పరిస్థితి ఏంటి మరి? తాను మా సహాయం కోరింది. అప్పుడు విష్ణుదేవుడు ఒక రావి చెట్టు వద్ద అలక్ష్మిని ఉండమని చెప్పాడు. అందుకు అలక్ష్మి ఒప్పుకుందా? ఒప్పుకుంది. కాని ఆమెను చూసేందుకు శని ఆదివారాలలో నన్ను, విష్ణుదేవుణ్ణి రమ్మని కోరింది. అందుకే భక్తులు మేము శని ఆదివారాలలో రావి చెట్టులో ఉంటామని నమ్మి దాన్ని పూజిస్తారు. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా?